స్టార్ట్. నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లను ఒక ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, సాక్షి, ఆంధ్రప్రభ అన్ని మెయిన్ హెడ్డింగ్స్లను ఒకసారి మనం చర్చించుకుందాం. దీనికంటే బిఫోర్గా ఇంకో విషయాన్ని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మనం విభిన్న సంస్కృతులతోటి విభిన్న మతాలతోటి ఉన్నాం కాబట్టి. ఇప్పుడు ఇక్కడ నెలవంకన ఏర్పడ్డది, రంజాన్ మాసం స్టార్ట్ అయిందని చెప్పేసి ఒక వార్తగా ఇచ్చిండ్రు. ముస్లిం సోదరులందరికీ రంజాన్ పర్వదిన రంజాన్ మాస శుభాకాంక్షలు TRnijam నుంచి తెలియజేస్తున్నాం. మీరు నిండు నూరేళ్ళు సుఖశాంతులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా TRnijam నుంచి కోరుకుంటున్నాం. అయితే ఒక వార్త మనం చూసుకుందాం. ఈనాడు పేపర్ వార్త ఇచ్చిండ్రు. అది విగత జీవులుగా 8 మంది మొన్న వాళ్ళు అక్కడ చిక్కుకున్నారు, SLBC ప్రమాదంలో చిక్కుకున్నారు. వాళ్ళు విగత జీవితులుగా ఉన్నారని చెప్పేసి ఆ వార్త వచ్చింది. ఎందుకంటే ఇక వాళ్ళు ఇక బతికే అవకాశమే లేదు. ఆ శిథిలాల కింద ఒక నలుగురు, ఇంకో దగ్గర నలుగురు ఉన్నారని చెప్పేసి అన్న తెలిసిపోయింది. అది సహాయక చర్యలు తీసి రేపు కానీ ఎల్లుండి కానీ మొత్తం వాళ్ళని తీసేటువంటి ఆస్కారం ఉన్నది. ఎందుకంటే అది ముందుకు పోతా కొద్దీ బురద ఎక్కువగా ఉన్నది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి అంటారు. దానికి సంబంధించిన అన్ని పేపర్లలో ఆ వార్త వచ్చింది. దానికి సంబంధించిన ఒక వార్త చూద్దాం. SLBC సొరంగంలో బురద కింద చిక్కడమే కారణం, నలుగురు ఒకే చోట ఉన్నట్లు అన్వేషణ గుర్తింపు, TBM కింద మరో నలుగురి అవశేషాలు, నేటి సాయంత్రం నలుగురిని బయటకు తీసే అవకాశాలు, అందరిని వెలికి తీసేందుకు 5 రోజులు పట్టవచ్చన్న నిపుణులు ఓ మాట అంటారు. అయితే వాస్తవానికి ఇది గత ప్రభుత్వం తప్పిదమని వాళ్ళు అంటారు, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దాన్ని పట్టించుకోలేదని చెప్పేసి చాలా మంది కూడా అంటా ఉన్నారు. గతంలో మొన్న 3 రోజుల క్రితము BRS వాళ్ళంతా అక్కడికి వెళ్ళారు. నిన్న కూడా BJP వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి ఇది ప్రభుత్వ తప్పిదమే అని చెప్పేసి ఒక వార్త ఇచ్చింది. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం అనేది బాధాకరమైన విషయంగా చెప్పొచ్చు. దానికి సంబంధించినటువంటి పూర్తి వార్త నమస్తే తెలంగాణలో ఉన్నది, దాన్ని చూద్దాం. సొరంగంలో మరణ మృదంగం, సర్కార్ తప్పే.
సర్కార్ తప్పే కుప్ప కూల్చింది అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన శ్రీశైలం ఎడమ కాలువకు సంబంధించినటువంటి ఎస్ఎల్బిసి ప్రమాదం అసలు కారణాలు ఏంటి? 8 మంది కార్మికుల ప్రాణాలను మట్టి దిబ్బల కింద కలిసిపోయిన దుర్ఘటన కారకులు ఎవరు? ఏమాత్రం అంచనాలు లేకుండా ఎలాంటి జాగ్రత్తలు పాటించకుండా ఆగమేఘాలపై టన్నుల పనులు ఏ విధంగా ప్రారంభించిండ్రు? పొట్టకూటి కోసం రాష్ట్రాలు దాటి వచ్చిన 8 మంది అభాగ్యుల కుటుంబాలలో ముమ్మాటికి కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యమే చిచ్చు పెట్టిందని చెప్పేసి శ్రీశైలం నుంచి పిట్నెట్ టన్నెల్లో 13,670 కిలోమీటర్ల వద్ద 8 మీటర్ల మేర రాతి పొరల్లో పెద్ద ఎత్తున సంచులు నిండి వాటి ద్వారా భారీగా నీళ్లు రావడం, మట్టి వదులుగా ఉండడాన్ని గతంలోనే గుర్తించిన సమన్వయ పరిష్కారంలో వాడి ఇబ్బందులు జరిగినాయని చెప్పేసి నిపుణులు చెప్తారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 3 నెలలకే ప్రాజెక్టుపై సమీక్షించి 20 నెలల్లోనే పూర్తి చేస్తామని అడావుడి చేసి కాంట్రాక్టర్పై తీవ్ర ఒత్తిడి చేసింది. ఎలాంటి ప్రమాణాలు పద్ధతులు పాటించకుండానే ఆ గ్రౌండింగ్ పరిమితమైందని చెప్పేసి ఒక వార్త ఇచ్చింది. ఇది ఎవరు తప్పిదమైనా కూడా జరిగిపోయింది పాపం. ఏడాది దాటినా కదలని అవుట్లెట్ బీటీఎం యంత్రం బేరింగ్ వస్తుందంటూ నెలల తరబడి సర్కారు హంగామా. పురోగతి కోసం ఇన్లేఅవుట్లో హడావుడి పనులు ప్రారంభం. సరైన పరీక్షలు జాగ్రత్తలు లేకుండానే ఫియర్ జోన్ లిఫ్టింగ్, జ్యుడిషియల్ పై ఫీజర్ జోన్ సమస్యకు కేవలం గ్రౌండింగ్తోనే సరి, మట్టితో సహా జోన్ లోడు లెక్కింపులో కొట్టొచ్చినట్లు వైఫల్యం. సీపేజీ నియంత్రణ మళ్లింపును ఏమాత్రం పట్టించుకుని జేసీ బాధ్యతను జేసీకి వదిలేసి చేతులు దులుపుకోవాలన్న సర్కార్. ఎస్ఎల్బీసీ టన్నెల్ దుర్ఘటనపై వెల్లుతున్న అనుమానాలు. ఇక తవ్విన కొద్ది అంతా ఇబ్బంది జరిగింది, వాళ్ళ ప్రాణాలు లేవని చెప్పేసి ఇక బతికుండరు అనేది కూడా మంత్రి కూడా తేటతెల్లం చేసి చనిపోయారు, ఖచ్చితంగా చనిపోయారు వాళ్ళు. వాళ్ళు బయట తీయాలి, బయట తీసి వాళ్ళు అప్పగేయాలని చెప్పేసి ఈ వారం రోజుల కానిచ్చి ఎంత ప్రయత్నం చేసినా ఇలా వాళ్ళు చనిపోయారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఒక పైన ఇట్లా ఒక రాయి కూడా బిగిస్తే అది అంటే 9 క్వింటాలు ఉంటుందట. అట్లాంటిది ఒక్కొక్కటి 3 3 పెట్టున్నాయి, దగ్గర దగ్గర 20 కట్ట క్వింటాలు వాళ్ళ మీద పడితే వాళ్ళు బతారా? ఆల్రెడీ వాళ్ళు చనిపోయారు అనేది చేస్తూ ఉన్నారు. ఇవి చనిపోయారనే భావించాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, పని మంత్రులకే పదవులు.
పిసిసి కార్యవర్గం ఎంపికపై మళ్లీ కసరత్తు. కొత్త ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత కొత్త పరిణామం చోటు చేసుకుంది. ఎవరైతే పనిచేసిరో వాళ్ళకే పదవులు ఇవ్వాలి, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వద్దు. 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని గుర్తించండి. గుర్తించిన తర్వాతనే ఇన్ఛార్జ్ మంత్రులకు ఒప్పచెప్పండి. ఒప్పచెప్పిన తర్వాత వాళ్ళు ఎవరైతే 10 ఏళ్ల కాంచి పార్టీని నమ్ముకొని పార్టీ కోసం పనిచేస్తున్నారో వాళ్ళకి ఇస్తే అన్ని విధాలుగా మంచిగా ఉంటది అని చెప్పేసి అంటారు. మొన్నటిదాకానో ఇక పదవులు వచ్చినాయి అయిపోయినాయి, వాళ్ళకు వచ్చినాయి వీళ్ళకి వచ్చినాయి అని చెప్పేసి అనుకున్నాయి. కానీ ఈ కొత్త వాళ్ళకు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత కొంచెం సమీక్షలో మార్పులు జరిగినాయి. అది తొందరగా ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో వాళ్ళకే పదవులు ఇస్తే బాగుంటుందని చెప్పేసి అదొకటి ఇచ్చిండు, వాళ్ళకే వస్తాయని చెప్పేసి అంటాను. ఇగో ఇది మాత్రం పెద్ద వార్తనే ఇక. ఎందుకంటే కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న సస్పెన్షన్. పాపం తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ నాయకులలో గెలుపు కోసం కూడా ప్రచారం చేసిన వ్యక్తి. కాకపోతే ఏంది అంటే సస్పెండ్ చేశారు. ఎందుకైనా బీసీ బిడ్డే కదా, బీసీ నాయకుడు కదా, బీసీ నాయకుడు కాబట్టి తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసిండు. ఎందుకంటే ఆయన పార్టీ లైన్లో ఉండి పార్టీ లైన్లకు వ్యతిరేకంగా మాట్లాడిండు, అందుకనే సస్పెండ్ చేస్తాను అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే గతంలో కూడా చాలా మంది రేవంత్ రెడ్డిని కూడా తిట్టిండ్రు అదే పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు మంత్రి పదవులు కూడా అనుభవిస్తారు. కానీ బీసీ నాయకుడు అనే ఒక సాకుతోనా మరి ఏందో తెలియదు, ఒక రెడ్డి సామాజిక వర్గం అంతా ఏకమై మా రెడ్డి వాళ్ళని తిడతారా అనే దృక్పథంతో సస్పెండ్ చేసిర్రు అని చెప్పేసి జనం అనుకుంటా ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం అనేది జనాలు అబ్జర్వేషన్ చేయాల్సిన అవసరం. ఎందుకంటే మాట్లాడింది కూడా అబ్జర్వేషన్ చేస్తే ఈ రోజు చట్టసభలలో ఉన్న వ్యక్తి ఆయన మాట్లాడింది వాస్తవం మనం అబ్జర్వేషన్ చేస్తే బీసీల గురించే మాట్లాడిండు, గురుకులాల గురించి మాట్లాడిండు. ఇంతవరకు కూడా అంత ధీటుగా మాట్లాడిన నాయకుడు లేడు. ఒక కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండి కూడా ఆయన కాంగ్రెస్ ప్రభుత్వానికి లో ఉన్నటువంటి చిన్న లోపాలను ఎత్తి చూపిండు. ఇక్కడ మా బిడ్డలు చదువుతాండ్రు, మా బిడ్డలు ఇంకెంతకాలం ఇట్లా చెప్పులు పట్టుకొని పోవాలి, మా బిడ్డల కోసం మరి ఇంకెన్ని రకాల మేము ఇబ్బందులు పడాలి, మా ఆడబిడ్డలకు, మా ఎస్సీ ఎస్టీ బీసీల ఆడబిడ్డలకు వాళ్ళకు ఇబ్బందులు జరుగుతాయి, వాళ్ళ బాత్రూంల కాడ లైన్ల మీద నిలబడతాండ్రు, మరి మీ బిడ్డలతో సమానంగా వాళ్ళకు అవకాశాలు కల్పించండి, వాళ్ళ ఫుడ్ కూడా బాగాలేదు దాన్ని దృష్టి పెట్టండి అని చెప్పేసి ఆయన మాట్లాడింది కూడా బీసీ బిడ్డల కోసమే, ఎస్సీ బిడ్డల కోసం, ఎస్టీ బిడ్డల కోసం మాట్లాడిండు. ఆయన ఏ ఉన్నా ఏ పార్టీలో ఉన్నా కూడా ఆయన మాట్లాడింది 100% వాళ్ళ కోసం. కానీ మొన్న బీసీకి సంబంధించిన మీటింగ్ పెట్టిన సందర్భంలో ఇక లాస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా ఇక రెడ్డిల రాజు పరిపాలన సాగదు, ఇక రెడ్డిల ఆటలు సాగవని చెప్పేసి ఒకటి ఆనాడు దుమారం లేపింది. ఆయన సోకాస్ ఇచ్చారు, ఆయన వాళ్ళకి ఇయ్యలేదు, కాలబెట్టారు. కాబట్టి క్రమచర్యలో భాగంగా సస్పెండ్ చేసామని చెప్పేసి నిన్న పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఎవరైనా కూడా అన్న గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కూడా పార్టీలో ఉన్నప్పుడు ఇక మీ మాటలు ఇక నడవయి, ఎందుకంటే వాళ్ళకు అనుకూలంగానే ఉండాలి, ఇక తప్పలేదు. ఇప్పుడు ఇప్పటికైనా కూడా గుర్తించుకోవాలి, ఎస్సీ ఎస్టీ బీసీలు అంతా కలిసి ఒక రాజ్యాధికారం దిశగా అడుగులేయాలి, సొంతంగా పార్టీ అన్న పెట్టాలి, సొంత ఆలోచనలు చేయాలి, అందరూ కలుపుకొని పోవాలి. ఆ పార్టీలో ఉండి ఈ పార్టీలో ఉండి మేము ఇది సాధిస్తామంటే ఇక సాధ్యపడి తేలిపోయింది. ఇప్పుడు తీన్మార్ మల్లన్న తేలిపోలే. మేము బీసీ వాదం బీసీ వాదం ఆ పార్టీలో ఉన్న తర్వాత నీ బీసీ వాదం ఎట్లా నిలుతుందన్న? కాబట్టి ఇప్పటికైనా కూడా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలంతా మేల్కోవాలి. ఎందుకోసం మేల్కోవాలంటే రాజ్యాధికారం దిశగా అడుగులేయాలంటే మా రాజ్యంలో మా వాటాకి ఇంత ఉన్నది, మేము ఇంత మంది ఉన్నాం, మాకు ఈ వాటా కావాలన్నప్పుడు బీసీలంతా మేల్కుంటే మాత్రమే అవుతుంది. కానీ ఈ బీసీలు ఎస్సీలు ఎస్టీలంతా మేల్కోకపోవడం వల్లనే ఈ వేరే పార్టీలో ఉన్నటువంటి వీళ్ళ యొక్క భావాజాలం ముందుకు పోతలేదు. ఇదే ఉదాహరణగా తీసుకోవాల్సిన సందర్భం ఉంటుంది. ఇప్పుడు తీన్మార్ మల్లన్న నాకు ఆస్తులు కాలంలో వదిలిపెట్టిండా, లేకపోతే నాకు ఇంకేదైనా వదిలిపెట్టిండా? కాదే, మా బీసీలకు రిజర్వేషన్లు పెంచాలి, మా బీసీ వాళ్ళ ముఖ్యమంత్రి అవుతాడు వచ్చేసారి, మా బీసీ వాళ్ళ ముఖ్యమంత్రి అవుతాడు, రేడిగా అగ్రవర్ణ వాళ్ళ పరిపాలన సాగదు అని చెప్పేసి ప్రశ్నించిండు. అంటే పార్టీ లైన్లో ఉన్న వాళ్ళంతా అగ్రవర్ణాలే ఉంటారు. కాబట్టి ఆ ముఖ్యమంత్రులు అగ్రవర్ణాలే ఉన్నారు, చేతిలో పార్టీ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని రాజ్యాధికారం దిశగా అడుగులేయాలి. ఏదేమైనా తీన్మార్ మల్లన్న ఇక సస్పెండ్ అయ్యిండు, చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక వార్త ఇచ్చిండు. వాస్తవానికి ఏంటంటే ఎన్నో సంవత్సరాల చిరకాల కోరిక వరంగల్ వాస్తవ్యులందరికీ నెరవేరిందని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే నిన్న దానికి సంబంధించిన డిక్లరేషన్ ఇచ్చేసారు, దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఎందుకంటే అక్కడ వరంగల్లో మామూలుకు సంబంధించి ఎయిర్పోర్ట్ నిర్మించుకోవడానికి అవకాశం ఉన్నది అని చెప్పేసి ఇచ్చిండ్రు. దానికి సంబంధించి ఆ వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి శాసనసభ్యులంతా కలిసి రేవంత్ రెడ్డి కృతజ్ఞతలు చెప్పిండ్రు. అందులో భాగంగా దానికి సంబంధించి మా మంత్రి కొండ సురేఖ, మన సీతక్క, కడియం శ్రీహరి, వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారు, ఎనుగుల వెంకట్రామరెడ్డి, వీళ్ళంతా మన హనుమకొండ సంబంధించి ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కలిసి ఆయన కృతజ్ఞతలు చెప్పిండ్రు. అది కూడా మామూలు ఎయిర్పోర్ట్ కొచ్చిన్ తరహాలో నిర్మిస్తాము అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చినాము, ఆ అధికారులకు మేము తెలియజేసామని చెప్పేసి చెప్పిండు. అతను భూసేకరణ పూర్తి చేయండి, ఎందుకంటే ఇంకా 200 చిల్లర ఎకరాలు, 53 ఎకరాలు ఏమో ఇంకా అవసరం పడ్డది, అది తొందరగా ఫుల్ఫిల్ చేయండి. ఫుల్ఫిల్ చేస్తే పనులు అనేది సాఫీగా జరుగుతాయి. ఎందుకంటే ఆడ పెద్ద విమానాలు 320 సంబంధించిన పెద్ద విమానాలు ఆడ ఉంటాయి కాబట్టి భూమి కొంచెం ఎక్కువ మొత్తం అవసరం పడ్డది, అది కూడా తొందరగా ఏర్పాటు చేయండి అని చెప్పేసి ఆ డిజైన్ అధికారులు సమీక్ష సమావేశంలో రేవంత్ రెడ్డి ఉండని చెప్పేసి అన్నాడు. అది కూడా కొచ్చిన్ తరహాలో మనం దాన్ని నిర్మిస్తామని చెప్పేసి ఒకటి అంటాడు. వరంగల్ జిల్లా మామునూరు విమానాశ్రయాన్ని కేరళలోని కొచ్చిన్ ఎయిర్పోర్ట్ మాదిరిగా నిర్మించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించిండు. దానికి సంబంధించిన వరంగల్ జిల్లాకు సంబంధించిన ఎంపీలు, ఎమ్మెల్యేలు కలిసి ధన్యవాదాలు చెప్పిండు. అనంతరం మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించిండు. ఎయిర్పోర్ట్లో భూసేకరణ పెండింగ్ పనులకు సంబంధించిన అధికారులకు అడిగి తెలుసుకున్నారు. అసంపూర్తిగా భూసేకరణ ప్రక్రియను వీలైనంత త్వరగా సత్వరమే పూర్తి చేయాలని చెప్పేసి ఆయన ఒక మాట ఇచ్చిండు. ఎందుకంటే ఎంత తొందరగా చేస్తే అంత బాగా నిర్మాణం అనేది సాగుతూ ఉంటుంది. నిర్మాణం అనేది సాగుతుంది కాబట్టి తొందరగా దాన్ని ఫుల్ఫిల్ చేయండి అని చెప్పేసి అంటాడు. ఇక లేట్ అయితే లేట్ అవుతుంది, కానీ అధికారులు కూడా బాధ్యత తొందరగా తీసుకొని అది నిర్మించడానికి అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ అందరు కానీ అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల వాళ్ళు కానీ తీసుకోవడానికి మంచి ఆస్కారంగా ఉంటుంది. అదొక వార్త ఇచ్చిండు. ఇంకోటి మహిళల కోసం మరికొన్ని కొత్త పథకాలు. మహిళా దినోత్సవం రోజున ప్రారంభం. సౌర విద్యుత్ ప్లాంట్లకు వర్బల్గా శంకుస్థాపన. 31 జిల్లాలలో పెట్రోల్ బంకుల ఏర్పాటుకు ఒప్పందం. ఆర్టీసీకి అద్దె కింద 50 బస్సులు, 14,000 పైగా అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల నియామకం. 8న పెరేడ్ గ్రౌండ్లో 1,00,000 మంది మహిళలతో సభ, అధికారులతో సమీక్షలో మంత్రి సీతక్క. మహిళల కోసం మరిన్ని పథకాలు ఏర్పాటు చేసినామని చెప్పేసి అంటారు. ఆ మరిన్ని పథకాలకు సంబంధించినటువంటి వార్త దాన్ని ఒకసారి చూసుకుందాం. ఎందుకంటే మహిళలు ఆర్థికంగా ఎదగాలి అని చెప్పేసి గతంలో చంద్రబాబు నాయుడు ఉన్న కాడి నుంచి ఇది నడుచుకుంటూ వస్తుంది. అన్ని పార్టీలు కొనసాగింపుగా జరుగుతూ ఉన్నాయి. మహిళా మంత్రిగా సీతక్క ఉన్నది కాబట్టి ఆ మహిళలకు సంబంధించినటువంటి దాన్ని కొత్త పథకాలు నిర్మించాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలోని మహిళల కోసం కొన్ని పథకాలను ప్రారంభిస్తున్నాం అని చెప్పేసి శిశు సంక్షేమ శాఖ మంత్రి మన సీతక్క గారు తెలిపారు. ఇది 8వ తారీఖున పెరేడ్ గ్రౌండ్లో 1 లక్ష మంది మహిళలతో సభ ఏర్పాటు చేసి దాని కొత్త వాటికి మహిళా దినోత్సవ అధికారుల సమీక్ష సమావేశంలో ఉన్నత సమయం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం డ్వాక్రా గ్రూపులలో చేరేందుకు మహిళలకు అర్హత 18 నుంచి 60 సంవత్సరాలు అంటే దాన్ని 60 సంవత్సరాలకు పెంచుతాను అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. ఇంకోటి కూడా అక్క, మీరు కూడా మహిళా సంఘాలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని దిక్కులల్లా కొంచెం మరి అక్కడ ఉన్నటువంటి కొద్దిమంది సీఏలు, కొద్దిమంది దానికి సంబంధించిన వివోలు ఉన్నటువంటి వాళ్ళు మహిళా సంఘాలను దోపిడీ చేస్తారని చెప్పేసి కొద్దిమంది అంటా ఉన్నారు. దానిపైన మీరు సమీక్షలు నిర్వహించాల్సిన అవసరం ఉంటుంది అక్క. వాళ్ళు కొద్దిమంది మన దగ్గర కొన్ని తీసుకొని వచ్చిండ్రు. ఎందుకంటే వాళ్ళకు కాసేపు లేట్ అయితే ఇవి ఫైన్లు వేస్తా ఉన్నారు. ఆ ఫైన్ల డబ్బులు ఎడిపోతానే అసలు.
ఎక్కడికి పోతాను, వడ్డీ కూడా ఎక్కువ తీసుకుంటారని చెప్పేసి అంటారు. ఆ లెక్కలు కూడా తారుమారు అవుతాయని అని చెప్పేసి అంటారు. కొన్ని దగ్గర లోన్లు ఇప్పించిన దగ్గర కూడా ఆ డబ్బులు ఈ సీఏలు కానీ వాళ్ళు కానీ మేము ఇప్పించినందుకు కొన్ని డబ్బులు మా దగ్గర అడుగుతున్నారని చెప్పేసి అంటారు. ఎందుకంటే ఈ మహిళలను ఆర్థికంగా నిలబెట్టడం కోసమే ఇవన్నీ మీరు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. కానీ కొద్ది మంది ఈ సీఏల వల్ల, కొద్ది మంది వివోల వల్ల ఈ చిన్న ప్రాబ్లమ్స్ ఏర్పడుతున్నాయట. మీరుపై దృష్టి పెట్టి కంపల్సరీగా మీరు వారిపైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని ఏరియాలలో అసలు మహిళా సంఘాలకు ఇబ్బంది జరుగుతూ ఉన్నది. ఆ మహిళలు కొద్దిగా అప్పులు కట్టలేక కూడా వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళు వడ్డీకే సరిపోతాయి అని చెప్పేసి అంటా ఉన్నారు. ఎందుకంటే అంత సామాజికంగా ఎక్కువ మంది విలేజ్ సాంప్రదాయంలో కొంచెం కూలీనాలు పోయి వాళ్ళు చిట్టీలు కట్టుకునే ఏర్పాటు ఉంటుంది. అలాంటి వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి దాంట్లో ఆ సీఏలు అక్కడ ఉన్నటువంటి బుక్ కీపర్లు వాళ్ళు కొంచెం అధిక వడ్డీలు వసూలు చేసి వాళ్ళు లోన్లు ఇప్పించిన డబ్బులు తీసుకోవడం చెప్పేసి కొన్ని దిక్కులకు కొన్ని జరుగుతూ ఉన్నాయి. దానిపైన దృష్టి పెట్టి కూడా మీరు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నదక్క. ఇంకోటి, 14 లక్షల పైగా అంగన్వాడీ టీచర్లను హెల్పర్ల నియామక ప్రక్రియను ప్రారంభించనున్నారని, వడ్డీ లేని రుణాలను చెక్కులకు మహిళా సంఘాలకు అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ ఏడాది కాలంలో ప్రమాదవశాత్తు మరణించిన 400 మంది మహిళా సంఘ సభ్యులను 40 కోట్లకు ప్రమాద బీమా చెక్కులను అందజేయనున్నట్లు పేర్కొన్నారు. మహిళా ప్రాంగణంలో మహిళలకు ఉచితంగా డ్రైవింగ్ శిక్షణ ఇచ్చే నేపథ్యంలో ఆయా మహిళలకు సబ్సిడీపై ఆటోలు అందించే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుందన్నారు. గ్రామీణ ప్రాంతంలోని పేదరిక నిర్మూలన కోసం పనిచేస్తున్న సెర్ప్ మున్సిపాలిటీల పరిధిలో పేదరిక నిర్మూలనకు పనిచేస్తున్న మోస్మను ఒక్కో గెడి కింద తేవాలని చెప్పేసి సీతక్క భావించిందని చెప్పేసి సమీక్ష సమావేశం. ఇప్పటికైనా కూడా మీరు మంచి ప్రోగ్రాం చేస్తారు, వడ్డీలు రుణాలు ఇస్తామని చెప్పేసి అంటారు. కొన్ని దిక్కుల వడ్డీలు అధిక మొత్తంలో వసూలు చేస్తున్నారు అనేది ఉన్నది. కంపల్సరీగా దానిపైన మీరు సమీక్ష ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మొన్న ఒక దగ్గర జరిగిన సంఘటన, వాళ్ళు పాపం కుటుంబ పరిస్థితి బాగలేక కొంచెం ఆ కట్టడంలో లేట్ అయింది. లేట్ కావడం వల్ల వాళ్ళకు వడ్డీ మీద వడ్డీ వేసి ఎక్కువ మొత్తంలో వసూలు చేసిండ్రు. వసూలు చేసి మళ్ళీ ఇంకా వడ్డీ ఉన్నదని చెప్పేసి వాళ్ళు 10 మంది ఉంటే 9 మంది పేరు మీద రాయించుకొని ఈ 10వ వ్యక్తిని అందులో ఇంక్లూడ్ చేసుకున్నారు. ఇప్పటికైనా కూడా అలాంటివి జరగకుండా కొన్ని చిన్న చిన్న తప్పిదాలను వాళ్ళను రెక్టిఫై చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇంకోటి, నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణలో ఒకటి నీళ్లు పాతాళానికి నిధులు ఢిల్లీకి. నేను తెలంగాణ భవన్లో శంకర్పల్లి మాజీ ఎంపీపీ గోవర్ధన్ రెడ్డి బీఆర్ఎస్ కండువకట్టి పార్టీలోకి ఆహ్వానించిన కేటీఆర్ చిత్రంలో వీళ్ళంతా ఉన్నారు. దానికి సంబంధించిన కాడ ఆయన నిన్న ప్రెస్ మీట్ లో అక్కడ మాట్లాడిండు. మాట్లాడి నీళ్లు పాతాళానికి నిధులు ఢిల్లీకి, బ్యాగులు మోయడమే ముఖ్యమంత్రి రేవంత్ చరిత్ర. ఇది కాంగ్రెస్ రాష్ట్ర కొత్త ఇన్ఛార్జికి తెలియదు. తన బ్యాగులు మోయొద్దని ఆమె అనడం పెద్ద జోకు. మైకులో చెప్పేందుకు రేవంత్ మంచి పనులే చేయాలి, చెడు చెప్పడం మొదలు పెడితే చెవుల నుంచి రక్తమే రక్తమే. కేసీఆర్ పాలన స్వర్ణయుగం, రేవంత్ చీకటి యుగం, క్రైమ్ రేటు, అప్పుల ఆత్మహత్యలు రాష్ట్రం రేటింగ్ రైజింగ్ అని చెప్పేసి అంటున్నారు. రైజింగ్ ఇప్పుడు మొన్న మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు రాష్ట్రము రైజింగ్ దిశలో అడుగులు వేస్తుందని చెప్పేసి అంటే రైజింగ్ అనేది ఇక్కడ చేస్తలేదు, రైజింగ్ అనేది ఇక్కడ చేస్తుంది, అప్పులు తేవడంలోనూ రైతులు ఆత్మహత్యలు చేసుకుని రైజింగ్ జరుగుతుంది అని చెప్పేసి ఆయన ఒకటి అన్నారు. తెలంగాణ ఎప్పటికీ కేసీఆర్ శ్రీరామ రక్ష అని చెప్పేసి పార్లమెంట్ అయినా పంచాయతీ ఎన్నికలైనా గులాబీ జెండా ఎగిరితేనే తెలంగాణ గెలుస్తుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పష్టీకరణ. కేసీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ లో చేరినటువంటి వీళ్ళంతా చేరిండ్రు. బీజేపీ నుంచి కారెక్కిన 500 మంది చేవెళ్ల నేతలు. ఈ ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఇటోళ్ళు అటు, అటోళ్ళు ఇటు మారుతూ ఉంటారు. దానికి సంబంధించిన విషయాలలో ఇదంతా మన మాజీ మంత్రి కేటీఆర్ గారు ఆ మాటలు మాట్లాడిండ్రు. ఇది చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి ఇదైతే మరి రైతులకైతే బాధ కలిగిన విషయం. ఎందుకంటే నీళ్లు లేకపోతే రైతు అంటోడు అరిగోస పడతాడు, పంటలు వేసుకొని దాన్ని ఆ పుస్తకాలు అమ్ముకుంటాడు, నీళ్ళ కోసం బోర్లు వేసుకుంటాడు, ఇంకేదైనా చేసుకుంటాడు. కానీ 10 ఏళ్ల పాలనలో ఎక్కడ నీళ్ళ గురించి చిన్న సమస్య రాలే, కేసీఆర్ అన్న రోజులు సమస్య రాలే. కానీ ఈ రోజు చూస్తే ఎప్పుడు చూసినా ప్రతిరోజు ఈ కాలంలో నమస్తే తెలంగాణ మొత్తం రైతుల గోతలే రాస్తా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి మాజీ మంత్రి కంటతడి పెట్టుకున్నాడట. ఇది చూసి రైతుల పంటలు ఎండిపోతాయి, ఎండిపోవడం వల్ల నాకు కన్నీళ్ళు వస్తాయి అని చెప్పేసి ఏడ్చినది. ఇది ఒకటి ఇచ్చిండ్రు, కొంచెం జూమ్ చేయండి, ఇది ఇచ్చిండ్రు. దండం పెడతా సాకు నీరియండి, ఎండుతున్న పంటలను కాపాడండి, రైతు వెదలను చూసి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి కంటతడి. ఇప్పుడు నీళ్లు వదిలినా సగం పంట చేతికి వస్తుంది, కాళేశ్వరం అప్పగించండి, 3 రోజులలో నీళ్ళు ఇచ్చి చూపిస్తాం. సర్కారుకు సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్. అదే చాలా మంది ఇప్పటికే చచ్చిపోతా ఉన్నారు. ఇప్పటికే 438 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, పంటలు ఎండిపోతున్నాయి. మీరు నీళ్ళు వేయడం చేత కాకపోతే మాకు వదిలిపెట్టండి, మాకు వదిలిపెడితే దానికి కాళేశ్వరం ఏ విధంగా నీళ్ళు ఇవ్వాలనో మేము చూసుకుంటాం. కాకపోతే మీరు ఇప్పటికైనా నీళ్ళు ఇస్తే పంటలనే ఇబ్బంది లేకుండా ఉంటాయని చెప్పేసి ఇది ఒక వార్త ఇచ్చిండ్రు. ఇది ఇక చూడాలి. ఇంకోటి సాక్షి, ప్రాణాలతో బెట్టింగ్, ఆన్లైన్ బెట్టింగ్ గేమింగ్కి భూతానికి బదులు భూతానికి బతుకులు బలి. ఇది మనం రోజులు చూస్తాం. మరి ఎక్కడ ఈ సమాజం అంతా ఎక్కడ పోతుంది? ఏమైతే అధిక ఆశకు ఆశపడి ఏదో బెట్టింగ్ చూద్దాం పడి ప్రాణాలను చెలగాటం ఆడుకొని ఇబ్బందులు పడుకుతున్నారు. ఇది ఆన్లైన్లో బెట్టింగ్లు గేమింగ్ భూతానికి బతుకులు బలైపోతాయి. మొదట్లో కొంచెం లాభాలు వచ్చినట్టు అనిపిస్తే తర్వాత కాలక్రమేణా అయితే అంటే దాన్ని అప్పులు చేయాల్సిన సందర్భం, అప్పులను ఇంకా ఇంకా మళ్ళీ తీరుస్తామని ఆశతోటి పోయి లాస్ట్కు ప్రాణాలు పోతున్నాయి. ప్రతిరోజు ఎక్కడో దిక్కు జరుగుతూ ఉన్నది. అయినా కూడా ఎక్కడా మనుషులలో మార్పు వస్తలేదు. ఇప్పటికైనా మార్పులు చేయండి. ఆన్లైన్ బెట్టింగ్ వల్ల కుటుంబాల నాశనం అవుతాయి, చాలా మంది ప్రాణాలు పోతాయి. మీరు ఆలోచించి బెట్టింగ్ భూతానికి దూరంగా ఉంటే అందరికీ అన్ని విధాలా మంచిగా ఉంటుంది. ఒక చూడ, ఆన్లైన్ రమ్మీ చంపే వరకు వదలలేదు. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం గద్దపాక గ్రామానికి చెందిన బూస శంకరయ్య స్వరూప దంపతుల కుమారుడు కార్తిక్ ఆన్లైన్ రమ్మీకి అలవాటు పడి సంపాదన అంతా పోగొట్టుకుని అప్పులపాలై రైలు పట్టాలపై పడుకొని ఆత్మహత్యకు ప్రయత్నించాడు. తల్లిదండ్రులు అప్పుడు కార్తీక్ను కాపాడుకోగలిగారు. 2 ఎకరాల భూమి అమ్మి మరి అప్పులు తీర్చారు. అయినా కార్తీక్ ఆన్లైన్ రమ్మీ భూతం వదలలేదు. కార్తీక్ మళ్ళీ అప్పులు చేసి ఆవేదనతో గత నెలలో గడ్డుమందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఎక్కువసారి మనం అందులో దిగినామంటే అది మనిషిని ఊరికే అది రమ్మని పిలుస్తా ఉంటది. ఎందుకంటే మా ఒక వ్యసనంలాగా తయారైంది కాబట్టి ఇప్పటికైనా మీకు చేతులు ఎత్తి దండం పెడతానన్న. ఎందుకంటే TRnijam నుంచి, ఎందుకంటే మీ బతుకులు బాగు చేసుకోండి, ఆన్లైన్ వర్క్స్ చాలా దూరం ఉండండి. ఇదంతా బెట్టింగ్ వల్ల చాలా కుటుంబాలు శిథిల వ్యవస్థకు వస్తాయి. చాలా మంది ఊళ్ళలో అప్పులు చేసి ప్రాణాలు పోగొట్టుకున్న సందర్భం వస్తా ఉన్నాయి. ఎందుకంటే మీ బిడ్డలు, మీ కుటుంబాలు ఆగమవుతున్నాయి కాబట్టి ఆన్లైన్ భూతానికి మీరు దూరంగా ఉండాలని చెప్పేసి TRnijam నుంచి మేము కోరుకుంటున్నాం అన్న.